నమస్తే, welcome to star struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
స్థిరమా?
తగ్గిందా వాయిస్?
పర్లేదు,
కొంచెం ఉంది,
భరించాలి మీరంతా, కొంచెం హస్కీ వాయిస్ భరించాలి వాళ్ళ.
అవునవును, అందుకే కొంచెం గ్యాప్ తీసుకున్నాం కానీ మరీ లేట్ అవుతుందని వచ్చాను. మేడం, మనం లాస్ట్ ఆస్ట్రో మహా ఉపాయాలని మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. ఎపిసోడ్ వన్గా మనం శ్రీరాముడి గురించి కూడా వీడియో చేస్తున్నాము.
రైట్.
నెక్స్ట్ ఎపిసోడ్ టూగా రావి చెట్టు గురించి. మన సనాతన ధర్మంలో రావి చెట్టుకి చాలా ప్రత్యేకత ఉంది. మన పూజల్లో కూడా ప్రతి పూజలో రావి చెట్టు ఇన్వాల్వ్ అయి ఉంటుంది. మీరు కూడా ఎన్నోసార్లు ఎన్నో రకాల remedies చెప్పున్నారు రావి చెట్టు గురించి. మరి ఈ ప్రోగ్రాంలో రావి చెట్టు గురించి ఇంకేం చెప్తున్నారు ప్రత్యేకంగా?
ఆస్ట్రో మహా ఉపాయాల్లో సెకండ్ ఎపిసోడ్లో మనం చెప్పుకుంటున్న ఈ రావి చెట్టు ఎపిసోడ్లో జనరల్గా మనం చేసుకున్న మాట్లాడుకున్న విషయాల్లో రావి చెట్టు జనరల్గా ఎప్పుడైనా మనకి దీర్ఘకాలిక వ్యాధులున్నా, తీరని సమస్యలున్నా, పెళ్లి కాని పిల్లలకి ఇలాంటివన్నీ చెప్పుకున్నాం. సో ఈరోజు మనం చెప్పుకునే దానిలో ముఖ్యంగా ముందు అంటే చాలామంది కొన్ని హారబుల్ డిసీజెస్తో బాధపడుతూ వాటికి ఇంకా నిరంతర వైద్యుల సహాయం తప్ప ఇంకా వేరే మెడిసినల్ సపోర్ట్ తప్ప ఇంకా వేరే ఆస్కారం లేదు. అటువంటి ఆస్పెక్ట్స్ ఉంటూ ఉంటాయి. అటువంటి ఆస్పెక్ట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇళ్లలో ఎవరైనా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మీరేం చేస్తారు అని అంటే మంగళవారం శనివారం లేదా మంగళవారం శనివారం రెండు రోజులు చేయగలిగితే మంచిది. లేదు మంగళవారం కానీ శనివారం కానీ మీరు ఆంజనేయ స్వామి ఆలయం కానీ శివాలయానికి కానీ వెళ్ళండి. అక్కడ మీకు ఖచ్చితంగా రావి చెట్లు కనపడతాయి. అమ్మవారి ఆలయాలు, శివాలయాలు, ఆంజనేయ స్వామి ఆలయాల్లో మీకు రావి చెట్లు ఉండడం జరుగుతుంది. సో ఆ రావి చెట్టు దగ్గర మీరు నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ జపించుకోండి. అక్కడ రావి చెట్టు కింద కూర్చునైనా సరే, బట్ సాయంత్రాలు చేయకుండా ఉండండి. ఈ మంగళవారం శనివారం వెళ్ళేటప్పుడు సాయంత్రం సన్సెట్ లోపు వెళ్ళిపోండి. సన్సెట్ అయిన తర్వాత జనరల్గా రావి చెట్టుకు మనం పూజ చేయం కాబట్టి సన్సెట్ లోపు అక్కడ కూర్చుని ఓం నమ శివాయ జపించుకోండి. చెట్టు కింద కూర్చోవాలా, ఆలయంలో కూర్చోవచ్చా? కూర్చోండి, మీకు ఎక్కడ సులభంగా ఉంటే అక్కడ కూర్చోండి. అంటే మళ్ళీ గబుక్కున జనం ఎవరైనా మధ్యలో మిమ్మల్ని లేవమంటే మళ్ళీ మీకు పూజకి ఆటంకం కలుగుతుంది కాబట్టి మీరు లోపలైనా కూర్చోండి, ఇబ్బంది లేదు.
ఎక్కడ కంఫర్టబుల్ ప్లేస్ చూసి
ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ కూర్చోండి. నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ చేసి మీరు హనుమాన్ చాలీసా రెండు సార్లు కానీ పదకొండు సార్లు కానీ చేయండి. మంగళవారం శనివారం ఎన్నాళ్ళు చేయాలి?
ఆ వ్యాధి ఆ పర్టిక్యులర్ మనిషికి తగ్గిపోయేంత వరకు. కొన్ని కొన్ని ఎంత దీర్ఘకాలికంగా పీడిస్తూ ఉంటాయంటే అవి నిరంతరంగా monthly intervention of doctors is crucial. అటువంటి ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అటువంటప్పుడు మీరు ఇలాగ చేసుకోండి, చాలా చక్కగా వాళ్ళ వ్యాధులన్నీ కూడా నయమైపోతాయి. అక్కడ కూర్చున్నప్పుడు మళ్ళీ వారం వెళ్ళినప్పుడు భగవంతుడి కంప్లైంట్ చేస్తూ ఏడవకండి, ఇది ఇంకా తగ్గలేదని. మీ భక్తి ఇంపార్టెంట్. అది రెండు వారాల్లో చూమంతరు అవుతుందా, ఏడు వారాల్లో చూమంతరు అవుతుందా ఆ వ్యాధి అనేది, అది మన కర్మను బట్టి ఉంటుంది. భగవంతుడి అండాదండా ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, ఇబ్బంది లేదు. సో మీరు చక్కగా నమ్మకంతో చేయండి. వెళ్ళి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వకండి వ్యాధి, అంతే కదా.
అంతే.
సో మనం మన భక్తి ప్రధానం, భక్తి ప్రధానంగా మీరు చాలా చక్కగా చేసుకోండి. చాలా కేసెస్ నేను నా క్లయింట్స్లోనే నేను చూశాను, everybody is safe and sound. So అది చేసుకోండి.
ఇంకా మేడం, ఇంకా ఏమైనా ప్రత్యేకత ఉంటుందా? హెల్త్ ఇష్యూస్ గురించి చెప్పారు.
ఇంకా హెల్త్ ఇష్యూస్ కాకుండా ఇంకా మీరు ఏం చేసుకోవచ్చునంటే, ఈ మధ్యకాలంలో ఉన్న భయాలు కానివ్వండి, ఏదైనా వాటిల్లో బహుశా మనకి ఈ ఏవో మ్యాజిక్లు చేస్తారని రకరకాల భయాలతో కృంగిపోతూ ఉంటారు జనం. సో అటువంటి ఆస్పెక్ట్స్ ఎవరైనా భయాలు ఉండి మాకు కొంచెం మరీ శత్రువులు అని మీకు భావన ఉంటే అటువంటప్పుడు ఏం చేయండి అని అంటే, మంగళవారం రోజు శనగపిండితో చేసిన ఎటువంటి తీపి పదార్థమైనా సరే ఆంజనేయ స్వామి వారికి అక్కడ మీరు గుళ్ళో నివేదన ఇప్పించుకుని స్వామివారికి అక్కడ మళ్ళీ ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టేసేసి రెండు సార్లు కానీ లేదా పదకొండు సార్లు కానీ హనుమాన్ చాలీసా అక్కడే కూర్చుని చదివేసేయండి. మీకు ఆ శత్రు భయం కానివ్వండి, శత్రు దగ్గర నుంచి ఎటువంటి ఏమైనా వినపడుతున్నా మీకు మాటలు, వినకూడని మాటలు వాళ్ళు ఒకవేళ అంటున్నా సరే అటువంటి మాటలన్నీ కూడా మీ దరిదాపులకు కూడా రావు. స్వామివారు చూసుకుంటారు, చాలా చక్కగా మీరే చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓ ఓకే.
అయితే దీంతో పాటుగా పిత్రార్జితం అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ దౌర్భాగ్యం ఏంటంటే ఈ కాలంలో సొంత ఒకే తల్లిదండ్రికి పుట్టిన వాళ్ళు కూడా కోర్టులో కేసులు వేసేసుకునే దౌర్భాగ్య కాలం ఇది. ఆ వర్డ్ అంటానికి కూడా నాకు అసహ్యం, కానీ అవి ఎన్ని చూస్తున్నామో, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కోర్టులో కేసులు వేసేసుకుని అదే రక్తం అదే నరం పంచుకుని పుట్టిన వాళ్ళు, ఇలాంటి అరాచకాలు జరుగుతున్న ఇళ్లలో మీరేం చేస్తారు అని అంటే మంగళవారాలు శనివారాలు ఆంజనేయ స్వామి వారికి మీరు ఆంజనేయ స్వామి వారి గుళ్ళో ఆలయంలో కూర్చుని మీరు ఏం చేస్తారంటే చేయగలిగితే యాభై ఒక్కసారి చేయండి హనుమాన్ చాలీసా. ఇక్కడ మనం చేస్తుంది అవతల వాళ్ళ నాశనం కోరుకుంటూ కాదు సుమా, వాళ్ళ బుద్ధి మారాలని, వాళ్ళకి మీ పట్ల ప్రేమ అనురాగాలు కలగాలని.
అంటే మళ్ళీ ఎప్పుడు కూడా అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎప్పుడూ చాలా చక్కగా కలిసిమెలిసి ఉండాలని, ఎప్పుడు రాకపోకలు ఎప్పుడూ అలాగే ఉండాలని, ఎప్పుడు వన్ వే ట్రాఫిక్లా ఉండకూడదని, ఇలాంటివి మీరు కోరుకుంటూ యాభై ఒక్కసారి హనుమాన్ చాలీస్ చేసుకోండి. హనుమాన్ చాలీస్ చేసుకుని శనివారం కానీ మంగళవారం కానీ మీరు వెళ్తున్న రోజు అక్కడ మట్టి ప్రమిదలో ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మీరు దీపం వెలిగించండి. మీ స్తోమత, మీరు ఆవు నెయ్యితో వెలిగిస్తారా సంతోషం, నువ్వుల నూనెతో వెలిగిస్తారా సంతోషం. ఇంకా మీరు ఏ నూనె మీరు పూజకు వాడతారో మీ శక్తి అనుసారం మీరు చేయండి. భక్తి ప్రధానం. మనం అటేదో హైయెస్ట్ బ్రాండ్ ఆవు నెయ్యి వాడామా, లోయెస్ట్ బ్రాండ్ ఆవు నెయ్యి వాడామా అనేది ఇంపార్టెంట్ కాదు, భక్తి మాత్రమే ప్రధానం. యాభై ఒక్కసారి హనుమాన్ చాలీసా మస్ట్ అండ్ should. దీపం వెలిగించుకోండి. వీలుంటే నూట ఎనిమిది ఆకులతో ఆంజనేయ స్వామి వారికి ఆకుల మీద శ్రీరామని సింధూరంతో మీ చేతులతో మీరు సింధూరాన్ని మీరు కనుక నూనెలో కనుక కలిపి రాస్తే దాని మీద తమలపాకు మీద శ్రీరామని రాసామనుకోరమ్మా, దాన్ని మనం చక్కగా ప్రేమగా దండగా గుచ్చుకుని వెళ్ళి నూట ఎనిమిది ఆకులతో దండ స్వామివారికి వేయించుకోండి.
తమలపాకులు దండగా చేస్తాం.
చూడండి ఎలా మార్పులు వస్తాయో. కోర్టులకి వెళ్లకుండా, అంటే ఇది మీ ఆస్తి మీకు రావాలని కాదు చెప్పే ప్రక్రియ ఇది, అంటే దానికి చెప్పట్లేదు నేను, పరిస్థితి అనుకూలంగా మారడానికి.
పరిస్థితి అనుకూలంగా మారడానికి.
అసలు కోర్టు దాకా వెళ్ళాల్సిన అవసరం ఏంటి? అసలు ఆ కర్మ ఏంటి? ప్రేమగా వాటేసుకుని నాలుగు ఏడుపులు ఏడ్చేసి మీరు మీరు పంచుకోలేరా? That is intention behind me saying this.
కూర్చుని మాట్లాడుకుంటే అయిపోతుంది.
అయిపోతుంది. వాటేసుకోండి, గుద్దేసుకోండి, కింద మీద పడిపోండి,
కానీ ఇంట్లోనే బయటికి వెళ్ళకండి, తెలియకూడదు.
తలుపులు వేసుకుని గుద్దుకోండి. గుద్దుకోండి అంటే నిజంగా గుద్దుకోండి కాదు, ప్రేమగా దగ్గరికి తీసుకుని ఈ పని చేసింది నచ్చలేదు, ఆ పని చేసింది నచ్చలేదు అని చేతులు పట్టుకుని అడగండి. మీ రక్తంలో ఉన్న ప్రేమ అది ఎవరు తీయలేరు. That is important. ఈ మూడు అంతే.
అదే పవర్, బ్లడ్ రిలేషన్
అందుకే బ్లడ్ రిలేషన్ అంటారు, లేకపోతే పొమగ్రానేట్ జ్యూస్ రిలేషన్ అనరు కదా.
అంటారు.
రైట్.
సూపర్. మూడు రకాల remedies చెప్పారు.
అంటే ఈ మూడే కదా మన సొసైటీలో ఇన్ జనరల్ ఈ ఇటీవల వినే ప్రాబ్లమ్స్ ఈ మూడే.
అవును,
సో ఎక్కువగా ఐదర్ మ్యాజిక్లు అదే, లేదా డిసీజెస్, లేదా ఆస్తిపాస్తులు, అంతే.
అందుకని మూడు తీసుకున్నారు. అవును అవును, లేదా ఆస్తి.
ఇంక తప్ప
ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్నవి ఇవే టాపిక్స్. బయట జనాలకి బాగా ఇబ్బంది పెడుతున్నాం అంతే, శత్రువులు, ఫినాన్షియల్లీ, హెల్త్ ఇష్యూస్ అంతే.
రైట్,
బాగా చెప్పారు మేడం, సింపుల్ గా చేసుకున్న remedies నీట్ గా అర్థమయ్యేటట్టు కూడా చెప్పారు.
అంతే.
నమస్తే.
Thank you Rama.